ఓం శాంతి. ఈరోజు మురళి 7/6/2025, 7/6/2025. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు పూజారీల నుండి పూజ్యులుగా అవుతున్నారు. మిమ్మల్ని తమ సమానంగా పూజ్యులుగా చేసేందుకు పూజ్యుడైన బాబా వచ్చారు. బాబా ఎప్పుడుకీ పూజ్యులు, అయితే మనల్ని పూజారి నుండి పూజ్యులుగా తయారు చేసేందుకు వచ్చారు. ప్రశ్న: పిల్లలైన మీలో ఏ దృఢ విశ్వాసం ఉంది? జవాబు: మేము జీవిస్తూనే బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకొని తీరుతాం. బాబా స్మృతిలో ఈ పాత శరీరాన్ని వదిలి బాబాతో పాటు వెళ్తాం. బాబా మనకి ఇంటికెళ్లేందుకు సహజమైన దారిని తెలియచేస్తున్నారు అని మీకు దృఢ విశ్వాసం ఉంది. అంతే కదా, బాబా ఇంటికి తీసుకుపోయేకే వచ్చినారు, దారిని చెప్తున్నారు. ఈ శరీరాన్ని వదిలేసి బాబా స్మృతి ద్వారా బాబా జతలో వాపస్ వెళ్తాం, పూర్తి వారసత్వాన్ని తీసుకుంటాం. ఈ దృఢ విశ్వాసం ఉంది. పాట ఓం నమ శివాయ, భక్తి మార్గం యొక్క పాట. సారం: నేను ఎంతవరకు పురుషార్థం చేస్తున్నాను? నడుస్తూ తిరుగుతూ కర్మ చేస్తూ ఎంత సమయం బాబా స్మృతిలో ఉంటున్నాను అని మిమ్మల్ని మీరు సాక్షిగా పరిశీలించుకోవాలి. ఈ శరీరంతో ఎప్పుడూ విసుగు చెందకూడదు. ఈ శరీరంలో జీవిస్తూనే తండ్రి నుండి వారసత్వాన్ని పొందాలి. స్వర్గవాసులుగా అయ్యేందుకు ఈ జీవితంలో పూర్తిగా చదువుకోవాలి. స్వయంని పరిశీలించుకోవాలి. శరీరం నుండి బేజారు కాకుండా పురుషార్థం అనేది చేయాలి. వరదానం: త్రికాలదర్శి మరియు సాక్షి దృష్టి ద్వారా ప్రతి కర్మను చేస్తూ బంధనముక్త స్థితిని అనుభవం చేసుకునే ఉదాహరణ మూర్తులుగా కండి. బంధనముక్తులుగా ఎప్పుడవుతాము? త్రికాలదర్శి మరియు సాక్షి దృష్టా స్థితిలో కర్మ చేసినప్పుడు. అలాంటి వాళ్ళు ఉదాహరణ మూర్తులుగా కాగలుగుతారు. స్లోగన్: ఎవరైతే మనస్సు ద్వారా సదా సంతుష్టంగా ఉంటారో వారే డబల్ లైట్గా ఉంటారు. మనస్సు ద్వారా సంతుష్టత అతి అవసరం. బుద్ధి ద్వారా అవును నేనున్నాను, నాకు ఇంకేం అవసరం ఉంది అని చెప్తాం. కానీ మనస్సు ద్వారా, హృదయం ద్వారా నాకేం అవసరం లేదా, నా మనస్సు ఎక్కడికి పోదా అనేది పరిశీలన చేసుకోవాలి.
ఓం శాంతి ఓం శాంతి అని ఎందరో మనుషులు అంటూ ఉంటారు. శాంతి శ్లోకం చదువుతారు, సహనావతోని ఓం శాంతి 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 అంటారు. ఓం శాంతి అంటే ఏమి అనేది తెలీదు. పిల్లలు కూడా ఓం శాంతి అంటారు. లోపల ఏ ఆత్మ అయితే ఉందో అదే ఓం శాంతి అని అంటుంది. ఆత్మనే నోరు ద్వారా ఓం శాంతి అంటుంది. ఆత్మ తనని తాను యథార్థ రీతిగా తెలుసుకోలేదు. అలాగే తండ్రిని గురించి కూడా తెలియదు. పిలుస్తూ ఉంటారు కానీ నేను ఎలా ఉన్నానో అలా యథార్థ రీతిగా ఎవ్వరూ తెలుసుకోలేరు. బాబా చెప్తున్నారు, మీకు అసలు మీరెవరో, మీరు ఎక్కడి నుండి వచ్చారో కూడా ఇంతకుముందు తెలీదు. ఆత్మ అయితే పురుషుడే కదా, తను కొడుకు, పరమాత్మ తండ్రి. కావున ఆత్మలు పరస్పరం సోదరులు అవుతారు. మళ్ళీ శరీరం లేకొచ్చిన కారణంగా కొందరిని పురుషులని కొందరిని స్త్రీలని అంటారు. కానీ యథార్థంగా ఆత్మ ఏమిటో మనుష్య మాత్రలు ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానం లభిస్తోంది. దీనిని మీరు మళ్ళీ మీ తోడుగా తీసుకెళ్తారు. నేను ఒక ఆత్మను ఈ పాత శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాను అనే జ్ఞానం అక్కడ కూడా ఉంటుంది సత్యుగంలో. ఆత్మ పరిచయాన్ని తమతో పాటు తీసుకెళ్తాం, జ్ఞానాన్ని. ఆత్మ పరిచయాన్ని అంటే అదొక్కటే కాదు, జ్ఞానాన్ని తీసుకెళ్తాం. ఇంతకుముందు ఆత్మ గురించి తెలీదు. ఒకవేళ తెలిసిన ఆత్మనే పరమాత్మ అనుకున్నాం, అది తప్పే కదా. తాము ఎప్పటి నుంచి పాత్రను అభినయిస్తారో అది కూడా తెలియదు. ఇప్పటి వరకు కూడా కొందరు తమని తాము పూర్తిగా గుర్తించరు. బాబా పిల్లలైనా కూడా నేను ఆత్మ అని పూర్తిగా తెలుసుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బాహ్య రూపంలో తెలుసుకుంటారు మరియు పెద్ద లింగ రూపాన్ని తలుచుకుంటూ ఉంటారు. ఆత్మనైనా నేను ఒక బిందువుని, బాబా కూడా ఒక చిన్న బిందువు. ఆ రూపంలో స్మృతి చేయండి. ఇలా చాలా కొద్ది మందే ఉన్నారు. బుద్ధి నంబర్ వారుగా ఉంది కదా. కొందరైతే బాగా అర్థం చేసుకొని ఇతరులకు కూడా అర్థం చేయించడం మొదలు పెడతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి అని మీరు అర్థం చేయిస్తారు. తానే పతిత పావనులు. మొదట మనుషులకు ఆత్మ పరిచయం కూడా లేదు. కావున దాన్ని కూడా అర్థం చేయించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకుంటారో అప్పుడే తండ్రిని కూడా తెలుసుకోగలుగుతారు. స్వయంనే తెలుసుకోకపోతే తండ్రిని ఎలా తెలుసుకుంటారు? ఆత్మను కూడా గుర్తించరు. కావుననే తండ్రిని కూడా పూర్తిగా తెలుసుకోలేరు. ఆత్మలైన మనము ఒక బిందువు అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. చిన్న బిందువు, ప్రకాశమైనాము, జ్యోతిస్వరూపమైన. ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర ఉంది. ఇది కూడా మీరు అర్థం చేయించాల్సి ఉంటుంది. 84 జన్మలు ఎట్లా ప్లే చేస్తూ ఉందనేది కూడా అర్థం చేయించాలి కదా.
మనం జ్ఞానం అర్థం చేయించకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే కేవలం జ్ఞానం బాగుందని తెలుసుకొని వెళ్ళిపోతారు, కానీ దాని గురించిన క్లారిటీ తెలియదు. ఇది కూడా మీరు అర్థం చేయించాలి. లేకపోతే జ్ఞానం చాలా బాగుంది, భగవంతుని కలుసుకునేందుకు చాలా మంచి మార్గాన్ని చెప్తారు అంటారు. కానీ తానెవరో తండ్రి ఎవరో వారికి తెలియదు. కేవలం బాగుంది, వినడానికి మాత్రమే బాగుంది అనుకుంటారు. కొందరైతే మీరు నాస్తికులుగా చేసేస్తారు అంటారు. నాస్తికులు ఎట్లా? పూజ చెయ్యకపోయినంత మాత్రాన నాస్తికులు ఎట్లా? కావాలంటే చేయొచ్చు కదా. ఓపెనింగ్ సెరమనీలు అన్నీ ఉంటాయి, పూజ చేస్తాం కదా. నాస్తికులు ఎట్లా? జ్ఞాన వివరణ ఎవ్వరిలోనూ లేదని మీకు తెలుసు. ఇప్పుడు మేము పూజ్యులుగా అవుతున్నాం. మేమెవ్వరినీ పూజ చెయ్యం. ఎందుకంటే అందరికీ పూజ్యుడైన ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఎవరైతే ఉన్నారో వారికి మేము సంతానమని అర్థం చేయిస్తారు. వారు పూజ్యులైన పితాశ్రీ అయినారు, తండ్రి అయినారు. ఆ తండ్రి మనల్ని తనవారిగా చేసుకొని చదివిస్తున్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, అందరికన్నా ఉన్నతోన్నతులు పూజ్యులైన బాబా ఒక్కరే. వారు తప్ప ఇంకెవరు పూజ్యులుగా చేయలేరు. పూజారీలు తప్పకుండా పూజారీలుగానే చేస్తారు. ఎవరు ఎట్లుంటే అట్లా చేస్తారు కదా. ప్రపంచంలో అందరూ పూజారులే. ఇప్పుడు మీరు పూజ్యులు, ఇప్పుడు మీకు పూజ్యులు లభించినారు, పరమాత్మ లభించినారు. వారిప్పుడు తమ సమానంగా మనల్ని తయారు చేస్తున్నారు. మీ చేత పూజను వదిలింప చేస్తున్నారు. అంటే చెప్తారు జ్ఞానం, పూజ చెయ్యొద్దు అన్నారు బాబా. భక్తేమి జ్ఞానమేమి అనే విషయాలు బాబా చెప్తారు. అప్పుడు మనకు జ్ఞానం అంటే ఏమిటి అని పూర్తి అవగాహన అయిన తర్వాతనే మనం చేస్తాం. తమతో పాటు తీసుకెళ్తారు. ఇది అశుద్ధమైన ప్రపంచం, ఇది మృత్యులోకం. ఎప్పుడైతే రావణ రాజ్యం ఉంటుందో అప్పుడే భక్తి ప్రారంభమవుతుంది. పూజ్యుల నుండి పూజారీలుగా అయిపోతారు. మళ్ళీ పూజారీల నుండి పూజ్యులుగా తయారు చేసేందుకు బాబానే రావాల్సి పడుతుంది. ఇప్పుడు మీరు పూజ్యులైన దేవతలుగా అవుతున్నారు. దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. దైవీ గుణాలు లేకుండా మేము దేవతలు అవుతున్నామంటే ఎవరు నమ్ముతారు? ఆత్మ శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది, అంతే కదా. పాత్రను ప్లే చేసేదే ఆత్మ. ఇప్పుడు తండ్రి మనల్ని పూజ్య దేవతలుగా ఆత్మను పవిత్రంగా తయారు చేస్తున్నారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీరు పూజారీల నుండి పూజ్యులుగా అయిపోతారు. ఎందుకంటే ఆ తండ్రి సర్వులకు పూజ్యులు. ఎవరైతే అర్ధకల్పం పూజారీలుగా అవుతారో వారే మళ్ళీ అర్ధకల్పం పూజ్యులుగా అవుతారు. ఇది కూడా డ్రామాలోని పాత్ర. డ్రామా ఆది మధ్యాంతాల గురించి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు బాబా ద్వారా పిల్లలైన మీరు తెలుసుకున్నారు మరియు ఇతరులకి కూడా అర్థం చేయిస్తారు.
మొట్టమొదట స్వయాన్ని ఒక ఆత్మగా బిందువుగా భావించండి అన్న ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించాలి. ఆత్మ గురించి తెలుసుకుంటే ఇంకా మిగతా విషయం అంతా ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఆత్మ తండ్రి నిరాకారుడు, తాను జ్ఞానసాగర్లు, తానే వచ్చి చదివిస్తున్నారు. సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. తండ్రి ఒకేసారి వస్తారు సంగమయుగంలో. వారిని తెలుసుకోవడం కూడా ఒకేసారి జరుగుతుంది. కేవలం ఒకేసారి సంగమయుగంలో వస్తారు. వారొచ్చి పాత పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేస్తారు. ఇప్పుడు బాబా డ్రామా ప్లాన్ అనుసారంగా వచ్చారు. ఇది కొత్త విషయం ఏమీ కాదు. కల్పకల్పము అలాగే వస్తాను, ఒక్క క్షణం కూడా ముందు వెనుక కాదు. ఇది ఆశ్చర్యమైన అద్భుతమైన విషయం. తప్పకుండా బాబా ఆత్మలైన మనకు సత్యమైన జ్ఞానాన్ని ఇస్తున్నారని, మరియు కల్పం తర్వాత కూడా తండ్రి రావాల్సి ఉంటుంది మనకు బాబా అంటున్నారు. ఇప్పుడు పిల్లలైన మీ మనస్సుకి ఈ అన్ని విషయాలు తెలుస్తున్నాయి. తండ్రి ద్వారా ఎవరైతే ఈ సమయంలో తెలుసుకున్నారో వారు మళ్ళీ కల్పం తర్వాత కూడా తెలుసుకుంటారు. ఇప్పుడు ఇక ఈ పాత ప్రపంచం వినాశం కావాల్సి ఉంది. మళ్ళీ మనము సత్యుగంలోకి వచ్చి మన పాత్రను అభినయిస్తామని కూడా వారికి తెలుసు. సత్యుగ స్వర్గవాసులుగా అవుతారు. ఇది బుద్ధిలో గుర్తుంది కదా. స్మృతి ఉండడం ద్వారా సంతోషం కూడా ఉంటుంది. ఇది విద్యార్థి జీవితం కదా. విద్యార్థి జీవితంలో చదువు జ్ఞాపకం ఉండాలి కదా. మనం స్వర్గవాసులుగా అయ్యేందుకు చదువుతున్నాం. ఈ సంతోషం చదువు పూర్తయ్యేంత వరకు స్థాయిగా ఉండాలి. అండర్లైన్. ఈ సంతోషం చదువు పూర్తి అయ్యే వరకు స్థాయిగా ఉండాలి. ఇంకా తర్వాత ఉండనే ఉంటుంది, కానీ ఇప్పుడు స్థాయిగా ఉండాలి. స్థాయిగా ఉండడానికే చాలా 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 సాధన అవసరం. ఎప్పుడైతే వినాశం కోసం సామాగ్రి తయారైపోతుందో అప్పుడే ఈ చదువు పూర్తి అవుతుంది. ఆ తర్వాత ఈ పాత ప్రపంచానికి మంటలు అంటుకొని ఉన్నాయి, తప్పకుండా రగులుతూ ఉన్నాయి, ఏర్పాట్లయితే జరుగుతూ ఉన్నాయి. ఒకరిని చూసి ఒకరు ఎంతగా వేడెక్కిపోతూ ఉంటారు. నలువైపులా రకరకాల సైన్యాలు ఉన్నాయి. అందరూ యుద్ధానికి తయారవుతూ ఉంటారు. ఏదో ఒక విధంగా యుద్ధం తప్పకుండా జరిగేదే ఉంది. ఎక్కడో ఒక దగ్గర అడ్డుపడుతూ ఉంటారు. కల్పపూర్వం వలె ఏ విధంగా జరిగిందో పిల్లలు చూస్తారు.
కల్పపూర్వం వలె వినాశం జరగాల్సే ఉంది. పిల్లలైనా మీరు చూస్తారు, ఇంతకు ముందు కూడా ఒక్క నిప్పురవ్వతో ఎంత యుద్ధం జరిగిందో పిల్లలు చూశారు. హిందుస్థాన్ పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు చెప్పినట్లు చేయకపోతే మేము ఈ బాంబులను ఉపయోగించాల్సి వస్తుంది అని ఒకరికొకరు బెదిరించుకుంటూ ఉంటారు. మృత్యు మీ ముందు ఉంది, అది వచ్చేస్తే ఇక తయారు చేయకుండా ఉండలేరు. ఇంతకు ముందు కూడా యుద్ధం జరిగినప్పుడు బాంబులు పెట్టేశారు. ఇది డ్రామాలో ఉంది. ఇప్పుడైతే అటువంటి వేలాది బాంబులు ఉన్నాయి. ఇంకా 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 సూక్ష్మంగా తయారవుతూ పోయినాయి. ఇప్పుడు అందరినీ తిరిగి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారని మీరు తప్పకుండా అర్థం చేయించాలి. ఓ పతిత పావన రాండి, మమ్మల్ని చీచీ ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి తీసుకెళ్ళండి అని అందరూ పిలుస్తారు. పావన ప్రపంచాలు రెండు, అవి ముక్తి మరియు జీవన్ముక్తులని పిల్లలైన మీకు తెలుసు. అందరి ఆత్మలు పవిత్రంగా అయ్యి ముక్తిధామానికి వెళ్ళిపోతాయి. ఈ దుఃఖధామం వినాశం అయిపోతుంది. దీనినే మృత్యులోకము అని అంటారు. మొదట అమర్లోకం ఉండేది, మళ్ళీ చక్రం తిరుగుతారు తిరుగుతా ఇప్పుడు మృత్యులోకం వచ్చేసింది. తప్పకుండా తిరగాల్సిందే, తప్పకుండా పాతది కొత్తది కావాల్సిందే, కొత్తది పాతది కావాల్సిందే. మళ్ళీ అమర్లోక స్థాపన జరుగుతోంది. అక్కడ అకాల మృత్యువులే ఉండవు, ఇక్కడ అకాల మృత్యువులు. కావుననే దాన్ని అమర్లోకం అంటారు. శాస్త్రాలలో ఈ పదాలు ఉన్నప్పటికీ ఎవరూ యథార్థ రీతిగా అర్థం చేసుకోరు. ఇప్పుడు తండ్రి వచ్చారని మృత్యులోక వినాశనం తప్పకుండా జరుగుతుందని మీకు తెలుసు. ఇది 100% తప్పదు, తథ్యము. మీ ఆత్మను యోగ బలం ద్వారా పవిత్రంగా చేసుకోండి. అదేమో తప్పకుండా జరిగేది ఉంది, కానీ మొదట దానికంటే ముందు మనం మన ఆత్మని తప్పకుండా పవిత్రంగా చేసుకోవాలి. తండ్రియే అర్థం చేయిస్తున్నారు, నన్ను స్మృతి చేస్తేనే మీ వికర్మలు వినాశం అవుతాయి. కానీ పిల్లలు ఇలా స్మృతి చెయ్యలేరు. తండ్రి నుండి వారసత్వాన్ని లేదా రాజ్యాన్ని తీసుకోవడంలో శ్రమ పడాలి. ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండాలి. ఎంత సమయం మేము స్మృతిలో ఉంటున్నాము మరియు ఎంతమందికి స్మృతిని కలిగిస్తున్నాము అని మిమ్మల్ని మీరు చూసుకోవాలి. మన్మనాభవ, దీన్ని మంత్రమని కూడా అనలేరు. ఇది బాబా స్మృతి. దేహాభిమానాన్ని వదిలేయాలి. మీరు ఒక ఆత్మ, ఈ శరీరం మీ రథం. దీంతో మీరు ఎంత పనిచేస్తారు ఈ శరీరంతో? సత్యుగంలో మీరు దేవీ దేవతలుగా ఎలా రాజ్యం చేస్తారు? మళ్ళీ మీరు ఇదే అనుభవాన్ని పొందుతారు. ఈ సమయంలో, ఆ సమయంలో ప్రత్యక్షంగా ఆత్మాభిమానులుగా ఉంటారు. అక్కడ ప్రాక్టీస్ అవసరం లేదు. ఇక్కడ చేసిన ప్రాక్టీస్ అక్కడ ఉపయోగపడుతుంది.
బాబా అంటున్నారు, అక్కడ ప్రత్యక్షంగా ఆత్మాభిమానులుగా ఉంటారు. నా ఈ శరీరంకి వయస్సు అయిపోయింది, ముసలిగా అయిపోయింది, దీన్ని వదిలి కొత్తది తీసుకుంటాను అని ఆత్మ అంటుంది. ఇందులో దుఃఖం అనే విషయమే లేదు. ఇక్కడ శరీరం వదలకూడదని డాక్టర్ల వద్దకు వెళ్తారు. ఎన్నో మందులు మొదలైన వాడేందుకు శ్రమిస్తూ ఉంటారు. పిల్లలైన మీరు రోగాలు మొదలైన వచ్చిన సమయంలో కూడా ఎప్పుడూ విసుగు చెందకూడదు. అయ్యో నాకే వస్తాయి, ఇంత బాధిస్తాయి అని విసుగు చెందకూడదు. కర్మ భోగాలు చుక్తూ అవుతా ఉన్నాయి అని ఖుషీ ఖుషీగా చుక్తూ చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ శరీరంలో జీవిస్తూనే బాబా నుండి వారసత్వాన్ని పొందాలి. శివబాబా స్మృతి ద్వారానే పవిత్రంగా అవుతారు. ఇందులోనే శ్రమ ఉంది. కానీ మొదట ఆత్మను తెలుసుకోవాల్సి ఉంటుంది. మీది ముఖ్యమైనది స్మృతి యాత్ర. స్మృతిలో ఉంటూ ఉంటూ మళ్ళీ మనం మూలవతనానికి వెళ్ళిపోతాం. బాబా వచ్చిందే వాపస్ తన జతలో తీసుకుపోవడానికి కదా. మనం అక్కడి నివాసులమే, మూలవతన నివాసులం. అదే మన శాంతిధామం. శాంతిధామం సుఖధామంను మీరే తెలుసుకున్నారు మరియు స్మృతి చేస్తారు. తెలుసుకున్న వాళ్లే స్మృతి చేస్తారు. దాన్ని ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. బాబా వచ్చి చెప్తే తప్ప తెలీదు. ఎవరైతే కల్పపూర్వం తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నారో వారే వచ్చి మళ్ళీ తీసుకుంటారు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. ఎన్నిసార్లు చెప్తున్నారు చూడండి బాబా. భక్తి మార్గపు యాత్రలు ఇప్పుడు ఇక అంతం కానున్నాయి. అసలు భక్తి మార్గమే సమాప్తమైపోతుంది. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో అప్పుడు భక్తి మార్గం అంటే ఏమిటో అర్థం చేసుకుంటారు. భక్తి ద్వారా భగవంతుడు లభిస్తారు అని భావిస్తారు. భక్తికి ఏ ఫలాన్ని ఇస్తారు? ఏమీ తెలియదు. తండ్రి పిల్లలకు తప్పకుండా స్వర్గ రాజ్యాధికారం అనే వారసత్వాన్ని ఇస్తున్నారు. యథా రాజారాణి తథా ప్రజ. అందరికీ వారసత్వాన్ని ఇస్తారు. అందరూ స్వర్గవాసులుగా ఉండేవారు. 5000 సంవత్సరాల క్రితం కూడా మిమ్మల్ని స్వర్గవాసులుగా తయారు చేశాను. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని అలా తయారు చేస్తున్నాను. తద్వారా మీరు మళ్ళీ 84 జన్మలు తీసుకుంటారు. ఇది బుద్ధిలో గుర్తుండాలి, మర్చిపోకూడదు. బాబా వద్ద సృష్టి ఆది మధ్యాంత జ్ఞానం ఏదైతే ఉందో అది పిల్లల బుద్ధిలో కూడా తిరుగుతూ ఉండాలి. మనం ఎలా 84 జన్మలు తీసుకుంటాము? ఇప్పుడు మళ్ళీ తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకుంటారు. అనేక సార్లు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నారు. ఏ విధంగా తీసుకున్నారో అలాగే మళ్ళీ తీసుకోండి అని బాబా అంటారు. బాబా అయితే అందరినీ చదివిస్తూ ఉంటారు. దైవీ గుణాలను ధారణ చేయాలని కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. అది ఇంపార్టెంట్. బాబాని స్మృతి చేస్తే ఆటోమేటిక్గా దైవీ గుణాలు ధారణ అయిపోతాయి.
ఎందుకంటే ఆత్మ అభిమాని స్థితి ద్వారా బాబాని జ్ఞాపకం చేసుకుంటాం. బాబాని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆత్మాభిమాని స్థితిలో ఉన్నప్పుడు ఆత్మలోని గుణాలు ఆటోమేటిక్గా ప్రత్యక్షమైపోతాయి, ఇమర్జ్ అవుతాయి, ప్రాక్టికల్గా వస్తాయి. ధారణ చేయాలి దైవీ గుణాలను అని బాబా అప్రమత్తం చేస్తున్నారు. మిమ్మల్ని మీరు పరిశీలించుకునేందుకు ఎంతవరకు నేను పురుషార్థం చేస్తున్నాను అని చూసుకుంటూ ఉండాలి. కొందరు తాము చాలా బాగా పురుషార్థం చేస్తున్నాము అని భావిస్తారు. బాబా అంటున్నారు, దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. బాబా అప్రమత్తం చేయిస్తున్నారు. మిమ్మల్ని మీరు పరిశీలించుకునేందుకు ఎంతవరకు నేను పురుషార్థం చేస్తున్నాను అని చూసుకుంటూ ఉండాలి. కొందరు తాము చాలా పురుషార్థం చేస్తున్నాము అని భావిస్తారు. ఏం లాభం భావిస్తే? పరివర్తన కావాలి కదా. ప్రదర్శిని మొదలైన వాటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. తద్వారా భగవంతుడైన తండ్రి వచ్చారని అందరికీ తెలుస్తుంది. పాపం మనుషులందరూ ఘోరమైన నిద్రలో నిద్రపోతున్నారు. జ్ఞానం గురించి ఎవ్వరికీ తెలియనే తెలియదు. మరి తప్పకుండా భక్తిని ఉన్నతమైనదిగా భావిస్తారు కదా. ఇంతకుముందు మీలో కూడా జ్ఞానం లేదు. జ్ఞాన సాగరుడు ఒక్క బాబానే. తానే భక్తి ఫలాన్ని ఇస్తారని ఇప్పుడు మీకు తెలిసింది. ఎవరైతే ఎక్కువగా భక్తి చేస్తారో వారికి ఎక్కువ ఫలం లభిస్తుంది. ఉన్నత పదవి పొందేందుకు వారే బాగా చదువుతారు. చూడండి, భక్తి యొక్క పాత్ర ఎంత ఉంది జ్ఞానంలో. ఇవి ఎంత మధురాతి మధురమైన విషయాలు. వృద్ధులైన మాతలు మొదలైన వారు అర్థం చేసుకునేందుకు కూడా చాలా సహజంగా బాబా వివరిస్తూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఉన్నతోన్నతమైన వారు ఒక్క శివబాబాని, శివ పరమాత్మ అయిన మహా అని అంటారు. నన్నొక్కడనే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశం అవుతాయి. ఇది చాలు అని బాబా అంటున్నారు. ఇంకే కష్టమూ ఇవ్వరు వాళ్ళకి, వయసైన మాతలకు. మున్ముందు శివబాబాని కూడా స్మృతి చేయడం మొదలు పెడతారు. వారసత్వాన్ని అయితే తీసుకోవాలి కదా. జీవిస్తూనే బాబా నుండి వారసత్వం తీసుకొని తీర్తాం అని అంటారు బాబా పిల్లలైన మనం. శివబాబా స్మృతిలో శరీరాన్ని వదిలేస్తే మళ్ళీ ఆ సంస్కారాలను తీసుకెళ్తాం. స్వర్గంలోకి తప్పకుండా వస్తారు. ఎంతగా యోగం చేస్తారో అంతగా ఫలం లభిస్తుంది. ముఖ్యమైన విషయం, నడుస్తూ తిరుగుతూ ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండాలి. మీ శిరస్సు నుండి భారాన్ని తొలగించుకోవాలి. కేవలం స్మృతి కావాలి. తండ్రి ఇంకే కష్టాన్ని ఇవ్వరు. అర్ధకల్పం నుండి పిల్లలు ఎంతో కష్టపడ్డారని నాకు తెలుసు.
అందుకు ఇవ్వరు. కావున ఇప్పుడు నేను వారసత్వాన్ని తీసుకునే రహస్యాన్ని తెలియచేసేందుకు వచ్చాను. కేవలం బాబాని స్మృతి చేయండి. ఇంతకు ముందు కూడా స్మృతి చేసేవారు, కానీ అప్పుడు జ్ఞానం లేదు. భగవంతుని గుర్తు చేసుకునేవాళ్ళం, కానీ జ్ఞానం లేదు. శివుని భక్తిని ప్రపంచంలో ఎంతో చేస్తారు, ఎంతగానో స్మృతి చేస్తారు, కానీ పరిచయం లేదు. నన్ను స్మృతి చేయండి అని ఈ సమయంలో బాబా స్వయం వచ్చి తన పరిచయాన్ని ఇస్తున్నారు. మేము బాగా తెలుసుకున్నాము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మేము శివబాబా వద్దకు వెళ్తున్నాము అని మీరు అంటారు. బాబా ఈ భగీరథుని యొక్క రథాన్ని తీసుకున్నారు. భగీరథుడు కూడా ఎంతో ప్రసిద్ధమైన వాళ్ళు చెప్తారు కదా, భగీరథుని ద్వారా గంగా ఈ భారతదేశంలో వచ్చింది అని. బాబా అంటున్నారు, భగీరథుడు కూడా ఎంతో ప్రసిద్ధమైన వారు. బాబా కూర్చొని ఇతడి ద్వారా బ్రహ్మ ద్వారా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఇది కూడా డ్రామాలోని పాత్రని. కల్పకల్పము ఈ భాగ్యశాలి రథంలేకి నేను వస్తాను. శ్యామసుందరుడు అని ఎవరినైతే పిలుస్తారో అతడే ఇతడని మీకు తెలుసు. శ్యామసుందరుడు అని కృష్ణుణ్ణి అంటారు. కృష్ణాత్మనే ఇప్పుడు పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ బ్రహ్మగా అయిపోయారు కదా. ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. మనుషులు అర్జునుడు అన్న పేరును పెట్టారు. బ్రహ్మయే విష్ణువుగా, మళ్ళీ విష్ణువే బ్రహ్మగా ఎలా అవుతారో ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. తాము బ్రహ్మపురికి చెందిన వాళ్ళమని, మళ్ళీ విష్ణుపురికి చెందిన వారిగా అవుతామని పిల్లలైన మీలో వివేకం ఉంది, తెలివి ఉంది. అంటే ఫస్ట్ పరంధామానికి వెళ్తాం, ఆ తర్వాత సత్యుగంలోకి వస్తాం. విష్ణుపురి నుండి బ్రహ్మపురిలోకి వచ్చేందుకు 84 జన్మలు పడుతుంది. ఇది కూడా అనేక సార్లు అర్థం చేయించడం జరిగింది. దీన్నే మీరు మళ్ళీ వింటారు. ఇప్పుడు చెప్పిందే మళ్ళీ చెప్తాను. కావున మీకు సంతోషం కూడా కలుగుతుంది. ఈ ఒక్క అంతిమ జన్మ పవిత్రంగా అవ్వడం ద్వారా మనం పవిత్ర ప్రపంచానికి అధిపతులుగా అవుతాం. మరి మనం పవిత్రంగా ఎందుకు అవ్వకూడదు? తండ్రి పిల్లలైన మనం బ్రహ్మకుమారి కుమారులం అయినా ఆ దైహికమైన వృత్తి మారడంలో సమయం పడుతుంది. మెల్లమెల్లగా చివరిలో కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. ఈ సమయంలో కర్మాతీత స్థితి ఏర్పడడం ఎవరికైనా అసంభవమే. అంటే కర్మ చేస్తూ కర్మాతీతంగా ఉండడం అసంభవము కదా. కర్మాతీతం అయిపోయినారంటే మళ్ళీ ఈ శరీరంలో ఉండరు. ఇంకా కర్మాతీత స్థితి ఏర్పడితే ఈ శరీరం కూడా ఉండదు, దీన్ని వదిలేయాల్సి వస్తుంది. యుద్ధం జరిగే సమయంలో ఒక్క తండ్రి స్మృతిలో ఉండడమే శ్రమ. చాలా కాలం నుంచి స్మృతి చేసే అలవాటు ఉంటే అప్పుడు ఈజీ. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग।
బాబా యాద్ ప్యార్ చెప్తున్నారు. हम रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: నేను ఎంతవరకు పురుషార్థం చేస్తున్నాను, నడుస్తూ తిరుగుతూ కర్మ చేస్తూ ఎంత సమయం బాబా స్మృతిలో ఉంటున్నాను అని మిమ్మల్ని మీరు సాక్షిగా పరిశీలించుకోవాలి. మన పురుషార్థాన్ని కూడా మనం సాక్షిగా పరిశీలించుకోవాలి, లేకపోతే మనకు మనమే మోసం చేసుకుంటాం. అందుకే సాక్షిగా కావాలి. రెండో పాయింట్, ఈ శరీరంతో ఎప్పుడూ విసుగు చెందకూడదు. ఎన్ని రోగాలు వస్తాయి, నాకే వస్తాయి అని విసుగు చెందకూడదు. ఈ శరీరంలో జీవిస్తూనే తండ్రి నుండి వారసత్వాన్ని పొందాలి. స్వర్గవాసులుగా అయ్యేందుకు ఈ జీవితంలో పూర్తిగా చదువుకోవాలి. స్వర్గవాసిగా కావాలంటే పూర్తిగా ఈ జీవితంలో చదువుకోవాలి. ఎంత చదువుకుంటామో అంత ఉన్నత పదవిని పొందుతాం. అదే బాబా అంటున్నారు. వరదానం: త్రికాలదర్శి మరియు సాక్షి దృష్టులుగా అయ్యి ప్రతి కర్మను చేస్తూ బంధనముక్త స్థితి యొక్క అనుభవం ద్వారా ఉదాహరణ మూర్తులుగా కండి, దృష్టాంత రూపులుగా కండి. ఒకవేళ త్రికాలదర్శి స్థితిలో స్థితులై కర్మ ఆది మధ్యాంతాలను తెలుసుకొని కర్మ చేస్తే ఏ కర్మ వికర్మగా కాదు, సదా సుకర్మగానే ఉంటుంది. ఇటువంటి సాక్షి దృష్టులుగా అయి కర్మ చేయడం ద్వారా ఎటువంటి కర్మ బంధనాలలో చిక్కుకోరు. కర్మ బంధనం కలిగిన ఆత్మగా కారు. కర్మ ఫలము శ్రేష్టంగా ఉన్న కారణంగా కర్మ సంబంధం లేకొస్తారు, కానీ బంధనం లేకి రారు. కర్మ చేస్తూ న్యారా మరియు ప్యారాగా ఉన్నట్లయితే అనేక ఆత్మల ముందు మీరు ఉదాహరణ మూర్తులుగా అయిపోతారు. స్లోగన్: ఎవరైతే మనసు ద్వారా సదా సంతుష్టంగా ఉంటారో వారే డబల్ లైట్గా ఉంటారు. అవ్యక్త ప్రేరణ: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చెయ్యండి, అంతర్ముఖిగా కండి. ఈ నెల శీర్షిక ఇది.
వివరణ: ఏ సమర్థ సంకల్పంనైనా ఆత్మిక స్థితిని అనగా శక్తిని జమ చేపిస్తుంది. సమర్థ సంకల్పం ద్వారా శక్తి జమ అవుతుంది. సమయమును కూడా సఫలం చేస్తుంది సమర్థ సంకల్పం ద్వారా. వ్యర్థ సంకల్పాల యొక్క శక్తి మరియు సమయాన్ని పోగొడతాయి వ్యర్థ సంకల్పాలు. కనుక ఇప్పుడు వ్యర్థ సంకల్పాల రచనను ఆపేయండి. ఈ రచనని ఆత్మ రచయితకు బాధ పెడుతుంది. కనుక ఆత్మనైన నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణి, సమర్థ ఆత్మను ఈ మహిమలో సదా ఉంటే ఎప్పుడూ బేజారు కారు. అంతేగాక అనేకుల బేజారుని కూడా బాధలను కూడా తొలగించే వాళ్ళుగా అయిపోతారు. మీదే కాదు, వేరే వాళ్ళ బాధని కూడా మనము సమాప్తం చేసేవాళ్ళుగా అయిపోతాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.